తిరువనంతపురంలోని Anantha Padmanabha Swamy ఆలయం దాని అపారమైన సంపద మరియు అద్భుతమైన నిర్మాణానికి ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా వెలిసిన ప్రదేశంలో నిర్మించారు. ఈ ఆలయం వెనుక ఒక పేద బ్రాహ్మణుడి కథ ఉంది. ఆ బ్రాహ్మణుడు విష్ణువు భక్తుడు. నిత్యం విష్ణువును పూజిస్తూ ఉండేవాడు. అతను ఎప్పుడు భక్తితో నిండిన మనసుతో ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు విష్ణువును దర్శించుకోవాలని కోరుకున్నాడు. అతను చాలా కష్టపడి విష్ణువును దర్శించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అతనికి విష్ణువు కనిపించలేదు. అప్పుడు బ్రాహ్మణుడు నిరాశపడి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక పెద్ద రాయి అతని ముందు పడింది. ఆ బ్రాహ్మణుడు ఆ రాయిని తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. ఆ రాయిని తన ఇంట్లో పెట్టుకొని విష్ణువుని పూజించడం మొదలుపెట్టాడు. ఒకరోజు ఆ రాయి నుండి విష్ణువు బయటకు వచ్చి బ్రాహ్మణుణ్ణి చూసి, నీ భక్తికి మెచ్చాను, నేను నీకు ఒక వరం ఇస్తున్నాను, నేను నీకు ఒక దేవాలయం నిర్మిస్తాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంతో నిండిపోయాడు. అప్పుడు విష్ణువు, నేను నిన్ను నమ్మినందుకు నేను నీకు ఈ బహుమతి ఇస్తున్నాను, నువ్వు నా భక్తికి నా ప్రేమకు ప్రతీకగా నిలుస్తావు అని చెప్పాడు. ఆ రోజు నుండి ఆ బ్రాహ్మణుడు విష్ణువును పూజించడం మొదలుపెట్టాడు. మనలో ఉన్న భక్తి, పట్టుదల మరియు నమ్మకం ఎంత ముఖ్యమో ఈ కథ మనకు తెలియజేస్తుంది. మనలో ఉన్న నిజమైన భక్తిని మనం గుర్తించగలిగితే మనం ఏదైనా సాధించగలం. ఇలాంటి మరిన్ని కథల కోసం Tell Soul ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.